ఎందరో త్యాగధనుల కృషి, శ్రమ ఫలితంగా రూపుదిద్దుకున్న భారత రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతూ ప్రతి ఒక్కరూ తమరి విధులను, కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వర్తించాలి అని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ పేర్కొన్నారు. కుల, మత, లింగ వివక్షత లేని సమ సమాజ స్థాపనలో భాగస్వామ్యం కావాలి అని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగం ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన క్రమంలో కలెక్టరేట్ మీటింగ్ హాల్లో రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్, జిల్లా రెవెన్యూ అధికారి బిహెచ్ భవానీ శంకర్లు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ పీఠికను చదివి వినిపించగా వారిని అనుసరిస్తూ కలెక్టరేట్ ప్ర- ఉద్యోగులు ప్రతిజ్ఞ చేశారు.
Twenty sixth of November nineteen forty nine we adopted this constitution. ఈ కాన్స్టిట్యూషన్ మనం అడాప్ట్ చేయడం జరిగింది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. అది అమల్లోకి వచ్చింది. దాన్ని మనము we are celebrating it as the Republic Day every year, and November twenty six మనం కాన్స్టిట్యూషన్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నామంటే, ఒకటి, ఇంత మంచి కాన్స్టిట్యూషన్ మనకి అందజేసిన ఆ గొప్ప మహనీయులు గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్న వాళ్ళు కావచ్చు, అప్పుడు ఫ్రీడమ్ స్ట్రగుల్లో పాల్గొన్న వివిధ లీడర్స్ కావచ్చు, వాళ్ళందరినీ మనము గుర్తుంచుకోవడం, అదేవిధంగా వాళ్ళ త్యాగాల్ని మెయిన్గా మనము we have to remember those sacrifices, and we got this freedom with lot of struggle. We didn't get it on a silver platter. అవన్నీ కూడా మనము at this point of time we need to remember and respect and then give back. మనకు అంది అందించిన ఆ స్వతంత్రాన్ని మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా we have to give back to the society to form that dream society, the dream India which they aspired that they would want to.